హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఇవాల్టి రెసిపీ momos ఇంట్లోనే చక్కగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో, అలాగే విత్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ అలాగే క్యారెట్ రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ మీ ఇష్టం అండి, ఎలా అయినా వేసుకోవచ్చు, తురుమైనా వేసుకోవచ్చు లేదా సన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. నేను తురుముకొని వేసుకున్నాను, సో అందుకే రెండు మిక్స్ చేసేసాను. ఇలా 50 to 60% cook అయ్యాక అందులో రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర సోయా సాస్ ఉంటే సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. సోయా సాస్ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వెనిగర్ కొంచెం వేసుకోవాలి. ఇలా 80 to 90% వరకు కుక్ అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. 100% కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ మనం స్టీమ్ చేస్తాం కాబట్టి 70 to 80% cook అయితే చాలు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక కప్పు వరకు వాటర్ పోసి వాటర్ అనేది వేడయ్యాక అందులో కారం సరిపడా మిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అండ్ టమోటా ముక్కలు వేసుకొని ఉడికించుకోవాలి. టమోటా ముక్కలని మెత్తగా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనం momos చేసుకోవడానికి పిండి కలుపుకుందాం. ఒక కప్పు మైదా పిండి తీసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా వచ్చేంత వరకు స్మూత్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నది పక్కన పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. నెక్స్ట్ మనం ఉడికించి పెట్టుకున్నది ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి అనేది హీట్ అయ్యాక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పచ్చి ఎండుమిర్చి ప్యూరీ అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీ అంతా కొంచెం చిక్కపడేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 50% వరకు కుక్ అయ్యాక అందులో రుచి సరిపడా ఉప్పు, కొంచెం చక్కెర, మిరియాల పొడి, అలాగే వినిగర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కూడా సోయా సాస్ అనేది వేసుకోవచ్చు. సో చెప్పాను కదా ఇంతకుముందు చెప్పినట్టే నా దగ్గర సోయా సాస్ లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే ఇక్కడ కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు.
ఇలా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండితో ఇలా మోమోస్గా తయారు చేసుకోవాలి. ఇలా మోమోస్గా చేసుకున్నాక స్టీమ్ అనేది చేసుకోవాలి. నా దగ్గర momos స్టీమ్ చేయడానికి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి నేను ఇడ్లీ పాత్రలోనే స్టీమ్ చేసుకుంటున్నాను. ముందుగా స్టీమ్ చేసుకోవడానికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా momos విడివిడిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక అన్నీ ఒక 5 to 10 minutes వరకు స్టీమ్ చేసుకోవాలి. ఇంతేనండి, పిల్లలకి పెద్దలకి ఇష్టమైన momos తయారు చేసుకోవటం చాలా సింపుల్గా ఈజీగా ఉంది కదా తయారు చేసుకోవటం. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to my channel. Thank you for watching.